కుంభలగ్నం వారికి ఈ సంవత్సరం ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. కుంభలగ్నం వారికి శని రెండో ఇంట్లోకి రావడం వల్ల ధన చలామణి మంచిగా ఉండడం, మాట్లాడే మాటలు మీకు ఉపయోగకరంగా మారడం మనం ఈ సంవత్సరం గమనించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా పనులు చేసినా అందులో విజయాలు కలగడం, ఆకస్మికంగా పనులు అంటే మీరు మాట్లాడే మాటల వల్ల ఆకస్మికంగా విజయాలు కలగడం అనేది ఈ సంవత్సరం మనం గమనించవచ్చు. ఇక్కడ ప్రధానంగా మనం గమనిస్తే గురువుని పట్టుకోవడం వల్ల ఈ లగ్నం వారికి చాలా ప్రయోజనకరంగా సంవత్సరం మొదట్లో ఉంటుంది. తర్వాత అంటే వృషభం నుంచి మిథునానికి గురువు ట్రాన్సిట్ అవ్వడం వల్ల మీ యొక్క పనులలో విజయాలలో కొంచెం ఇబ్బందికరంగా మారడం, చేసే పనులలో కొంచెం ఇబ్బందికరంగా మారడం, ఏదైనా విద్యకు సంబంధించిన అంటే చదువుకునే విద్యార్థులకు కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. ఎప్పుడు? మే ఫిఫ్టీన్ తర్వాత నుంచి. మే ఫిఫ్టీన్త్ ముందు చాలా బాగుంటుంది. మే ఫిఫ్టీన్ తర్వాత విద్యకు సంబంధించిన ఆటంకాలు, అంటే మీరు ఏదైనా కొత్త కోర్సు నేర్చుకోవాలనుకున్నా, కొత్త విద్యలోకి వెళ్ళాలనుకున్నా, అంటే మీరు నేర్చుకునే అంటే మీరు ఏదైనా కొత్తది విద్యకు సంబంధించిన అవకాశాలు అనేది కొంచెం వరకు తక్కువగా ఉండడం మనం గమనించవచ్చు. అదేవిధంగా కొంచెం అప్పుల విషయంలో జాగ్రత్త, అప్పులు చేయడం అక్టోబర్ అంటే సంవత్సరం ఎండింగ్లో అక్టోబర్ నుంచి కొంచెం అప్పుల అప్పులు చేయడం, ధనానికి సంబంధించిన ఇబ్బంది కలగడం, కొంచెం ఇబ్బందికరంగా మారడం అనేది మనం గమనించవచ్చు ఈ సంవత్సరంలో. మీ ఇంట్లో వాళ్ళ వల్ల మీకు అనుకూలత, అంటే మీరు ఏదైనా కొత్త పనులు చేయాలనుకున్న మీ ఇంట్లో వాళ్ళ సహకారం ఉంటుంది. అంటే కొత్త వృత్తి ఉద్యోగానికి సంబంధించిన పనులలో కూడా మీ కుటుంబ కుటుంబం వాళ్ళు మీకు సహాయం చేయడం, సహకరించడం, చేయండి నో ప్రాబ్లం అని మీకు హెల్ప్ చేయడం అట్లాంటిది మనం చూడవచ్చు.
ఈ విధంగా ఉంటుంది. మీకు ఒక వ్యక్తిగతంగా మీకు ఏది అనేది అంటే మీకు దశ ఏ దశ అయిపోయింది, ఏ దశ ఉన్నది అనేది తెలుసుకున్న తర్వాతనే మీ ఫలితాలు ఇందులో కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో గురుదశ అయిపోయి ఉంటే మీకు అంత ఇబ్బందికరంగా ఏమీ ఉండదు. గమనించండి. గురుదశ కాని వాళ్ళు మాత్రం గురువుకి శాంతి చేసుకోవడం వల్ల ఎంతో కొంత ప్రయోజనం అనేది ఉంటుంది. గమనించండి. మీకు ఒకవేళ లగ్నం ఏది అని తెలియదు అన్నప్పుడు మీరు మీ యొక్క జన్మ వివరాలు కామెంట్లో తెలియజేస్తే మీది ఏ లగ్నము అనేది మేము తెలియజేస్తాము. Thank you.